హలో నమస్తే. వినాయక చవితి సందర్భంగా 5వ రోజు అందరికీ నచ్చే విధంగా, వినాయకుడు మెచ్చే విధంగా మనం ఈరోజు బెల్లం పాయసం తయారు చేయబోతున్నాం. ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 3 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని నీళ్లు పోసి మంచిగా ఒక 2 సార్లు కడుక్కోవాలి. కడిగిన బియ్యాన్ని ఒక 30 నిమిషాల వరకు నానబెట్టుకొని 3 గ్లాసుల బియ్యానికి 12 గ్లాసుల వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. బియ్యం సేపటికి అన్నం మెత్తగా అవుతుంది. మంచిగా కలుపుకోవాలి. బెల్లాన్ని తురిమి పక్కకు పెట్టుకున్నాను. తురిమిన బెల్లాన్ని 5 కప్పుల వరకు ఉడుకుతున్న అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన అన్నంలోకి యాలకుల పొడి వేసుకొని కలపాలి. ఒక గిన్నెలో నెయ్యి తీసుకొని అందులో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని బాగా వేగించుకోవాలి. వేగించిన జీడిపప్పు, బాదం పప్పులు పక్కకు పెట్టుకోవాలి. ఉడుకుతున్న బెల్లం అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసి బాగా కలపాలి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు మంచిగా ఇష్టమైన బెల్లం పాయసం రెడీ అవుతుంది. రెడీ అయిన పాయసాన్ని మా గల్లీ గణపతి దగ్గరికి తీసుకుని వెళ్ళి నైవేద్యంగా సమర్పించడం జరిగింది. బొజ్జ గణపయ్య చల్లని దీవెనల కోసం దండం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని తీసుకొని పిల్లలకు మరియు పెద్దలకి అరిటాకుల్లో బెల్లం పాయసం పెట్టివ్వడం జరిగింది. Please like and share, subscribe.